రండి, పావద్దు.
అది నినాదాలు చేయండి అన్న.
మాకు న్యాయం చేయాలి. మేము ఎస్టీలమి. మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాము. మాకు మేము వేసుకునే భూముల్లో మేము ఎన్ని గినాలన్నీ దోచేసి మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటూ పండించుకుంటా ఉన్నాము. మమ్మల్ని దౌర్జన్యంగా జేసీబీలు తీసుకొచ్చి మా గినాలన్నీ దోచేసి మేము వేసుకున్న కంచెలన్నింటినీ సర్వనాశనం చేసేసారు. అదేమనంటే వచ్చి బెదిరిస్తున్నారు. మేము మాకు మీకంటే ముందు మాకుందరా, మీరు ఎట్ట చేస్తారో చూస్తామని చెప్పి సెల్లుల్లో అనేక విధాలుగా మమ్మల్ని సెల్లుల్లో అనేక విధాలుగా పెట్టి మమ్మల్ని భయం పెడతా ఉన్నారు. దానికి మాకు న్యాయం చేస్తామని చెప్పి మేము కోరుతున్నామమ్మా. ప్రశాంతమ్మ, మాకు న్యాయం చేయాలి. మేము పేదవాళ్ళమి, మేము నిరుపేదలమి, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాము.
చెప్పనా?
మాది నెల్లూరు జిల్లా కొడవలూరు మండలము, మా రేగడి చెలిక గ్రామము. మేము ఎన్ఎస్ఆర్ గిరిజన కాలనీ వాసులమి. మేము ఎస్టీ కులానికి చెందిన వాళ్ళమి, నిరుపేదలమి. మాకు 50 సంవత్సరాల క్రితము మాకు ఒక గవర్నమెంట్ వారు మనిషికి వచ్చి అర ఎకరా లెక్కన మాకు భూమి పంపిణీ చేశారు. అప్పటి నుంచి మేము ఇక్కడ నీళ్లు వసతి లేక మిట్ట పైరుని వేసుకుంటూ జీవన సాగిస్తూ ఉన్నాము. దాదాపుగా 20 సంవత్సరాల నుంచి మేము వచ్చి కొంచెం ఆ పక్కన కొద్దిగా గుంట ఉంటే ఆ గుంటలో నీళ్లు కొట్టుకొని కొద్ది కొద్దిగా పైరు పెట్టుకుంటా జీవిస్తూ ఉన్నాము. ఇప్పుడు దాదాపు ఒక నెల రోజుల నుంచి మేము కంచి చుట్టూరు కంచి వేసుకున్న కంచిని దోసేసి మా గిన్నెలన్నింటినీ జేసీబీలు తెచ్చి చెల్లా చెదురుగా చేసేసి రాయ ఈరాస్వామి అనే ఒక ఆయన, రాయి ఇనోదు, రాయి పెద్ద ఈరాస్వామి, రాయి చిన్న ఈరాస్వామి, రాగయ్య, ఇనోదు, ఆ ఇనోద్ అనే పిల్లోడు చెల్లల్లో అనేక విధాలుగా పెట్టి మాకు సాయం చేసే రాజకీయ నాయకులు ఎవరైనా మాకు అండదండగా ఉంటే వాళ్ళ రాజకీయాన్ని వాళ్ళని దుర్వినియోగం చేస్తామని చెప్పి వాళ్ళని కూడా బెదిరిస్తూ వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళని కూడా భయాందోళన చేసి మా గ్రామంలో ఉండే నాయకులను కూడా మాకు అండగా లేకుండా వాళ్ళని కూడా భయపెట్టి దూరంగా పెట్టి మాకు ఏ దరి దోయక వాళ్ళని ఎదిరించే శక్తి లేక మేము మీకు కోరుకుంటున్నాం, ప్రభుత్వానికి తెలుపుకుంటున్నాము. అందరూ మా యందు దయించి మీరు మా సహాయం చేద్దురని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ప్రశాంతమ్మ. నువ్వు ఎంఆర్రావు గారికి వస్తామని అంటున్నాం.
ఓకే.
కొడవలూరు
ఓకే.
కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లాకి రేగడి చిలిక గ్రామంలో ఉండే వ్యక్తి మేము. మాకు ఇక్కడ భూములు ఇచ్చారు. మా భూముల్లో మమ్మల్ని చేసుకోనీయకుండా గ్రావులు ఎత్తేసి మాది భూమి, మీరు వచ్చేదానికి లేదని ఇంట్లోకి వచ్చి బెదిరిస్తున్నారు. సెల్లుల్లో చెడి బడి అన్నీ పెట్టి మా మీద దుర్మార్గాలుగా పెట్టి సెల్లుల్లో పెట్టేసి మమ్మల్ని గందరగోళంగా చేసి మమ్మల్ని అవమానిస్తున్నారు. మాకు ప్రశాంతమ్మ రెడ్డి న్యాయం చేయాలా, కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళందరూ మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాము.
20 సంవత్సరాలైంది మాకు ఈ భూమి ఇచ్చి.
ఎంఆర్ఓ గారు.
మేము అప్పటాంచి వాట సాగు చేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చి మా పొలాలన్నీ బండులతో దున్నేసి మీకు ఎక్కడ ఉంది ఏడ ఉందని చెప్పినని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మా పొలాలలో గుంటలు పెట్టి గావులు తీసి కంపలన్నీ జేసీబీలతో అంతా నెట్టేసి ఈ వాటం చేస్తున్నారు. ప్రశాంతమ్మ మాకు న్యాయం చేయాలి. ప్రశాంతమ్మ మాకు న్యాయం చేయాలి.
ప్రశాంతమ్మ న్యాయం చేయాలి. ప్రశాంతమ్మ న్యాయం చేయాలి. కలెక్టర్ గారు న్యాయం చేయాలి. ఎంఆర్ఓ గారు న్యాయం చేయాలి. ప్రశాంతమ్మ న్యాయం చేయాలి. కలెక్టర్ గారు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి. ప్రశాంతమ్మ న్యాయం చేయాలి. కలెక్టర్ గారు న్యాయం చేయాలి.
ఎంఆర్ఓ గారు న్యాయం చేయాలి.
అందరూ కట్ చేసి మొత్తం ఒక లైన్లోకి వచ్చేస్తారు.
ఇక్కడ ఉండింది కంచి.
ఎవరు దీంట్లో? వచ్చేసి పిల్ల. ఇవన్నీ గుంటలు వాళ్ళే లోడిందా?
మొత్తం వాళ్ళే లోడేసింది. ఇదంతా వాళ్ళే. ఈ మొత్తం లోడేసింది వాళ్ళే.
ఎక్కడెక్కడ లోడేసి చూపిస్తావా?
అదిగో ఈ నుంచి ఇదిగో ఈ గుంటల వరకు మొత్తం చుట్టుపక్కల గుంటలన్నీ వాళ్ళే లోడేసింది. మొత్తం. వారి దాకా, ఆ మూల దాకా.
రాలా లోడేటప్పుడు మీకు తెలియలా?
మాకు తెలియదు. మేము తెల్లారి పొద్దున చూసుకున్నాం. ఏంది ఈ వాటాన్ని చేశారు ఎవరు అంటే మాకు తెలియదు, మాకు తెలియదు అన్నట్టుగా చేశారు దీన్ని. ఆ టైంలో వచ్చి లోడేసారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇల్లులు ఇక కట్టుకుంటారు కదా, వాళ్ళు బేసి మట్టాలకి అది మూడు పోసేసుకొని వాటా గుంటలు చేసేసి, లేకపోతే అట్లా ఉండాల్సిన భూమి ఇది అంతా ఇది.
వాళ్ళు ఎవరో మీకు తెలియదు.
మొత్తం అదే పోతేసిన భూమి.
<coughs>
లెటర్ ఇస్తామన్నాడు, కావాలనే ప్లాన్ నాకు. వాళ్ళ వల్ల ఆగాం. అదే నాకుండే ఐడియా కూడా, నాకుండే ఐడియా కూడా.